తిరుమలలో ఎన్ఎస్‌జీ, ఏపీ ఆక్టోపస్ టీంల ఉరుకులు పరుగులు కనిపించాయి. ఏం జరుగుతుందని కొద్దిసేపు కంగారు పడుతున్న సమయంలో అసలు విషయం చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఎన్ఎస్‌జీ, ఏపీ ఆక్టోపస్ బృందంతో కలిసి తిరుమల ఆలయంలో మాక్ డ్రిల్ చేపట్టారు. నూట నలభై మంది ఎన్ఎస్‌జీ, నలభై మంది ఏపీ ఆక్టోపస్ టీంతో పాటుగా టీటీడీ విజిలెన్స్, ఏపీ పోలీసులు కూడా పాల్గొన్నారు. శ్రీవారి ఆలయంలో ఏకాంత సేవ పూర్తయిన తర్వాత భక్తులు లేని సమయంలో వీరు మాక్ డ్రిల్ను నిర్వహించారు. ఒకవేళ తిరుమలలో విపత్కర పరిస్థితులు వస్తే అసాంఘిక శక్తులను ఎలా ఎదుర్కోవాలి, అనుకోని సంఘటన జరిగితే వెంటనే ఎలా రియాక్ట్ కావాలి అనే అంశంపై మాక్ డ్రిల్ నిర్వహించారు. అర్ధరాత్రి చేసిన మాక్ డ్రిల్లలో శ్రీవారి ఆలయం లోపల నిర్వహించారు. మాక్ డ్రిల్కి మీడియాకు సైతం అనుమతి నిరాకరించారు. ఏడాదికోసారి ఇలా మాక్ డ్రిల్ నిర్వహిస్తారు. ఆక్టోపస్ సెక్యూరిటీతో మాత్రమే గతంలో నిర్వహించారు. ఈసారి ఎన్ఎస్‌జీ కూడా ఇందులో పాల్గొన్నారు.